పటాన్ చెరు నియోజకవర్గంలో బి.హెచ్.ఇ.ఎల్ సమీపంలో పెద్దమ్మ తల్లి బోనాల పండుగ మొదలైంది. B H E L H R director financier Delhi నుండి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మూడు రోజులు పూజలు నిర్వహించి మహిళలు ఆదివారం రోజున బోనాలు అమ్మవారికి సమర్పిస్తారని అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల సౌకర్యాలు చేస్తామని అధికారులు తెలిపారు.
వాళ్ళందరూ కూడా చేస్తూ వాళ్ళందరూ రిటైర్ కాగానే మా యొక్క ఇది గత పది సంవత్సరాల నుండి కూడా మా యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అంగరంగ వైభవంగా మూడు రోజులు నడుస్తూ ఉంటుంది. ఈరోజు మన యొక్క బి.హెచ్.ఇ.ఎల్ పెద్ద ఆయన ఈడీ గారి చేతుల మీదకి వెళ్ళి అయితే డైరెక్టర్ హెచ్ఆర్ డైరెక్టర్ ఫైనాన్స్ రావడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇది నాకు తెలిసి అయితే ఎప్పుడు ఇలాంటి ఒక సన్నివేశం జరగలేదు. మనకు ఢిల్లీ నుండి విచ్చేసి ఈ ఈ రోజు మనకు ఢిల్లీ నుండి వచ్చి ఫైనాన్స్ డైరెక్టర్ ఇనాగ్రేషన్ ఆయన చేతుల మీదుగా మన బి.హెచ్.ఇ.ఎల్ ఆర్సీపురం డైరెక్టర్.
మూడు వందలు మూడు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి అమ్మవారు. ఇది పురాతన దేవాలయం. ఈ దేవాలయం బి.హెచ్.ఇ.ఎల్ బి.హెచ్.ఇ.ఎల్ కంపెనీ ఏర్పడక ముందు నుంచి కూడా ఇక్కడ అమ్మవారు పూజలు అందుకోవడం జరుగుతున్నది. బి.హెచ్.ఇ.ఎల్ ఏర్పడి ఏర్పడిన తర్వాత కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈ ఆలయం యొక్క ఆలయం అభివృద్ధి చెందుతూ ఉంది. చుట్టుపక్కల చాలా మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోరికలను నెరవేర్చు నెరవేర్చుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క బోనాల సందర్భంగా, ఈ సంవత్సరం బోనాల సందర్భంగా అత్యధికంగా భక్తులు వస్తారని ఆశిస్తూ వారికి తగినటువంటి ఏర్పాట్లు గత నెల రోజుల నుంచి చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.